KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
సభాధ్యక్షులు సోదరులు వీరేశమన్న గారు, మరి అదే రకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టిఎస్ఎల్ సంస్థ ద్వారా వచ్చినటువంటి కాశీ విశ్వనాథ్ గారు, మరి పెద్దలు గౌరవనీయులు మా రామచంద్రమూర్తి స్వామి గారు, మరి సోదరులు మాజీ కౌన్సిలర్ వీరేశం రవీంద్రన్న గారు, కృష్ణారెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ప్రభాకర్ గారు, మరి ఈ అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శి ఖాజా పాషా గారు, మరి కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీరందరూ కూడా ఈ టిఎస్ఎల్ సంస్థ వారు ఏర్పాటు చేసినటువంటి చక్కటి మంచినీటి సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి మరి కస్టమర్స్ అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకునే రకంగా చూసుకోవాలి. మీరందరూ కూడా ఇప్పుడే సోదరుడు ఖాజా పాషా గారు చెప్పినట్టుగా అందరూ కూడా వచ్చినటువంటి కస్టమర్లను ఆప్యాయతతోని ప్రేమతోని పలకరించి వారికి కావలసినటువంటి వస్తువులన్నీ ఇవ్వాలి. ప్రేమపూర్వకంగా ఏం చేసినా మనం ముందుకెళ్తాం. అందరూ కూడా చక్కగా కలిసిమెలిసి ఈ మార్కెట్ లో అందరూ వ్యాపారం చేసుకోవాలి. అందరూ కూడా చిరు వ్యాపారస్తులు కాబట్టి గత 22 సంవత్సరాల క్రితం మరి మీ కొరకు దెబ్బలు తిన్నటువంటి కార్యక్రమం మీకు తెలుసు. మరి ఆ రోజు నిలబడి ఇది నిలబెట్టుకున్నాం. ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ఈ 22 సంవత్సరాలు మనం కాపాడుకున్నటువంటి ఈ మార్కెట్ ను ఇంకా తీర్చిదిద్దుకొని ఇంకా ముందుకు తీసుకెళ్దాం. ఏది అవసరం ఉన్నా మీ వెంబడి నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశాన్ని ఇచ్చి మీ అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి కాశీ విశ్వనాథ్ గారికి ప్రత్యేకమైనటువంటి మీ తరఫున, నా తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.